అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, బిల్ గేట్స్ ఆంధ్రప్రదేశ్కి రావడం పైన మరి కొంతమంది వైసీపీ నేతలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంత అతను రావడం వల్ల ఎంత ఖర్చు అయింది ఏంటి అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. మరి వాళ్ళ తీరు పైన మీ సమాధానం ఏంటి?
అవ్వాలేదు అవ్వా తిననీదు, అవ్వాలేదు అవ్వా తిననీదు అనే సామెత పోయింది. ఎందుకు ఆ మాట అంటున్నానంటే నైంటీ ఫైవ్లో ఆయన హైదరాబాద్లో అడుగు పెడితే ట్వంటీ కల్లా ఎంత అభివృద్ధి చెందిందో ముఖ్యంగా వైసీపీ మేధావులకే తెలియాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన మేధావులందరూ దానిలోనే ఉండారు కాబట్టి వాళ్ళకే తెలియాలి. వాళ్ళకి ఇంకా ఏం తెలియట్లేదు ఎందుకనేది అర్థం కావట్లేదు. మరి తెలిసి మాట్లాడుతున్నారా ఏందనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. ముఖ్యంగా ఏంటంటే అమరావతి రాజధానిగా ఉండటం ఆ ఎదవలకి ఇష్టం లేక మాట్లాడే మాటలు ఇవన్నీ. ఓకేనా?
అంటే మరి ఇప్పుడు బిల్ గేట్స్ రావడం వల్ల టీ ఖర్చు ఎంత అయింది, సమోసాల ఖర్చు ఎంత అయింది, జట్ ఖర్చు ఎంత అయింది, ఇదంతా వృధా ప్రయాసే కదా అని చెప్పేసి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. దానికి ఏమంటారు?
బెంగళూరు పది సార్లు, ఊరకనే లండన్ పది సార్లు, లండన్ ఏది భారీ గేట్లు అడ్డం పెట్టుకుని పది సార్లు తిరగలేదయ్యా. జనానికి ఉపయోగపడేయి వచ్చాడు ఆయన. నీకు మళ్ళీ సొల్లు మీటింగ్లు మీడియా ముందు పెట్టలా, ఏమేం చేస్తున్నావు Chandrababu naidu గారు అని నిలదీసి మొత్తం ఏమేం చెయ్యాలి అని మొత్తం తిరిగాడు. అక్కడ ఉన్న భూమిని చూశాడు, అరటి తోటలకు వెళ్ళాడు. ఓకేనా? పునుగు అనేది తెలుసా నీకు? తెలియదేమో. ఆ పునుగు టేస్ట్ ఏంది అనేది, గుంటూరు పునుగు ఒక వెరైటీ ఉంది, ఆ పునుగు ఏందనేది చూపించాడు ఆయనకి. అది అనేవి తెలియని మీలాంటి వాళ్ళు ఎన్ని మాట్లాడినా అర్థం కాదు. రాజధాని విలువ తెలియాలంటే ఇంకా నాలుగు నెలలు ఆగండి అయ్యా, మీకు పరుగులు పెట్టించబోతున్న Chandrababu naidu గారిని చూసి ఏడుపులు మీకు మొదలవుతాయి.
అంటే Chandrababu naidu గారికి ఎవరు సపోర్ట్ చేసినా సరే వాళ్ళు ఇలాగే మాట్లాడుతూ ఉంటారు. గతంలో రజనీకాంత్ వచ్చినప్పుడు కూడా రజనీకాంత్ కూడా వదలలేదు. సో వాళ్ళ తీరు పైన మీ అభిప్రాయం ఏంటి?
మారాలి, బుద్ధులు మార్పలేదు. ఎందుకంటే టీడీపీ బయటికి పంపించేసిన ఎదవలందరూ ఆ పార్టీలో ఉండారు. అదే మైనస్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఈసారి వాళ్ళకి సీట్లు వస్తాయో లేదో కూడా గ్యారంటీ లేదనే ఒక బుద్ధితోనే ఈ మాటలన్నీ వస్తాయి.
హాయ్ బ్రో.
ఆయన
అన్నా, బిల్ గేట్స్ గారు ఆంధ్రాకి రావడం మీద చాలామంది వైసీపీ నేతలు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఆయన వల్ల ఉపయోగం ఏంటి, ఎందుకు తీసుకొచ్చారు, అతను ఒక మరి అతని వల్ల చాలా అనారోగ్యాలు వ్యాపించాయి ప్రపంచవ్యాప్తం మీద, అలాంటి వాళ్ళని ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పేసి సో వార్తాపత్రికల్లో రాస్తున్నారు, అదేవిధంగా డిబేట్లు కూడా పెడుతున్నారు. దీని గురించి మీరేమంటారు?
ఒకటి ఏంటంటే వైసీపీ నాయకులు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఏమంటున్నారంటే కొనుగోలు డబ్బులు ఖర్చు అయిపోయినాయి, టీ డబ్బులు ఖర్చు అయిపోయినాయి, ఎన్నో డబ్బులు పెట్టినారు వాళ్ళకి, ఇటువంటివన్నీ అంటున్నారు వైసీపీ నాయకులు. అంటే గతంలో వీళ్ళకి చేత కాలేదన్నమాట, బిల్ గేట్స్ని తీసుకురావడానికి చేత కాలేదు, మేము చేయలేదు కదా ఈ పని అని ఓర్వలేకపోతుండ్రు. ఈరోజు ఈరోజు ఓర్వలేకుండా ఇవన్నీ విమర్శలు చేయడము. బిల్ గేట్స్ అంటే ఎందుకు వస్తారన్న?
రాష్ట్రంని బాగు చేయడానికి బిల్ గేట్స్ని తెప్పించిండు chandrababu naidu గారు. ఈ రాష్ట్రాన్ని ఎట్లా డెవలప్ చేయాలని బిల్ గేట్స్ని రప్పించిందంటే గొప్ప విషయం కదా. అంటే వైసీపీ నాయకుల్లో దమ్ము లేదు, జగన్మోహన్ రెడ్డిలో దమ్ము లేదు కాబట్టి తేలేదు కదా. అందు గురించే ఈరోజు ఓర్వట్లేరు. మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంటే, మంచి పథకాలు ఇస్తుంటే, పవన్ కళ్యాణ్ అన్న కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, chandrababu naidu గారు కావచ్చు, అమరావతి కటకడ అని మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేసిండ్రు మొన్న. తీర్చి ఎట్లా దిద్దుతారో హైదరాబాద్ కంటే ఘనంగా తీర్చిదిద్దాలని వాళ్ళ లోన అంత ఆవేదనతో ఉన్నారు. మనము ఇక్కడ ఉపాధి కల్పించాలి అందరికీ, పేద ప్రజలకు కానీ లేదంటే చదువుకునే వాళ్ళకు కానీ వాళ్ళకు ఉద్యోగపరంగా కానీ చేయాలని నిర్ణయించుకున్నారు. కేంద్ర ప్రభుత్వంతో గట్టిగా ఉన్నారు. మంచి కార్యక్రమాలు చేస్తుంటే వైసీపీ నాయకుల్లో గుండెలో దడబుడుతుంది. మనం ఇన్ని రోజులు ఉన్నామే, ఒక్క బిల్గేట్ అన్న వచ్చిండ అన్న, ఒక్కరు రాలే అంటే మీకు చేత కాదు, మీరు మంచి పనులు చేస్తలేరు, చేసేటోన్నేమో విమర్శిస్తున్నారు. మీరు సరిగ్గా లేక మీరు ఇప్పుడు బిల్గేట్స్ వచ్చిరని టీ డబ్బులు అయిపోయినాయి, పునుగుల డబ్బులు అయిపోయినాయి, మిర్చి డబ్బులు అయిపోయినాయి, ఖర్చులు పెట్టేశారు. బిల్గేట్స్ ఎందుకు వస్తారన్న? డబ్బులు పెట్టుబడి పెట్టడానికి వస్తారు ఇక్కడికి, కంపెనీలు ఓపెన్ చేయడానికి వస్తారు ఇక్కడికి. అంటే మనకు ఉపాధి దొరుకుతుందని అది తెలుసుకోకుండా ఏదేదో మాట్లాడేస్తారు. అంటే మీకు మీకు చేత కాలేదు, మీరు చేయలేదు కాబట్టి ఈరోజు chandrababu naidu గారు చేస్తుంటే ఓర్వట్లేరు. ఇన్ని రోజుల్లో ఇంత మంచి కార్యక్రమాలు చేసిందన్న, గతంలో ఐదేళ్ళు ముఖ్యమంత్రి గారు మరి ఎక్కడ ఉన్నారు? ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో లేరు, తెలంగాణలో లేరు, పక్క దేశానికి వెళ్ళి ఏసీ వేసుకొని పడుకున్నారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతిపక్ష హోదా ఉంది, మాట్లాడుతున్నారా ప్రజల గురించి? మాట్లాడతలేరు ఎవరు. ఓడిపోయినాక అసలు బుద్ధి, చిల్లర బుద్ధి అనేది మానుకోలేదు చూసిండ్రా? ప్రజల గురించి మాట్లాడండి మీరు వచ్చి. ప్రతిపక్ష హోదా ఇచ్చింది కదా, మాట్లాడండి వచ్చి. మాట్లాడకుండా వేరే రాష్ట్రానికి వెళ్ళి ఏసీ వేసుకొని పండుకుంటే ఇది కాదు కదా. ఇంకా ముందు ముందు chandrababu naidu గారు మంచి కార్యక్రమాలు చేస్తారు. అమరావతి ఇంకొక సిటీ, పెద్ద సిటీ కాబోతుందన్న, అది తీర్చిదిద్దుతుందని నమ్మకం ఉంది.
ఓకే, thanks అన్న. బిల్ గేట్స్ ఆంధ్రాకి రావడంపై కొంతమంది వైసీపీ నేతలు అయితే అంటే పూర్తిగా విమర్శిస్తున్నారు. అతని వల్ల ఉపయోగం ఏంటి, అతని వల్ల రావడం వల్ల చాలా ఖర్చు అయిపోతుంది, టీకి పెట్టే ఖర్చు ఎంత, పునుగులు పెట్టే ఖర్చు ఎంత అని చెప్పేసి ఈ విధంగా విమర్శిస్తున్నారు కదా. సో వాళ్ళ తీరు పైన మీ అభిప్రాయం ఏంటండి?
వాళ్ళ తీరు పైన అంటే నిజంగా చెప్పాలంటేనండి, వైసీపీ దద్దమ్మలంత సన్నాసులు ఇంకెక్కడా మనం చూడం. ఎందుకంటే బిల్ గేట్స్ గారు కేవలం chandrababu naidu గారి మీద ఉన్న నమ్మకంతో వచ్చారు. ఆయన పనితనం, ఆయన పనితీరుని దృష్టిలో పెట్టుకుని వచ్చారు. దాన్ని అవహేళన చేసేలాగా ఆయన టీలకి ఎంత ఖర్చు పెట్టాడో చెప్పాలి, పునుకులకి ఎంత ఖర్చు పెట్టాడో చెప్పాలి, బజ్జీలకి ఎంత ఖర్చు పెట్టాడో చెప్పాలి, ఇవన్నీ అడగటం అంటే వాళ్ళు అంతకుముందు అప్పడాలు ఒడియాలు ఫ్యాక్టరీలు తెచ్చినట్టు అనుకుంటున్నారేమో. ఆయన బిల్ గేట్స్ గారు వచ్చింది ఆయన ఊరికనే రాలేదండి. chandrababu naidu గారి మీద ఉన్న నమ్మకం, ఆయన మైక్రోసాఫ్ట్ ఎస్టాబ్లిష్ చేస్తారు అక్కడ.
ఉమ్,
అది వైజాగ్లో అవ్వచ్చు, లేదా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా కావచ్చు, అమరావతిలో కావచ్చు.
ఉమ్,
తొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టడానికి ఆయన అంగీకరించారు అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇప్పటికే ఇరవై మూడు లక్షల కోట్లు పెట్టుబడి తెచ్చారు ఎవరు, Chandrababu naidu గారు.
అవును.
దాన్ని బిల్ గేట్స్ వచ్చారంటే ఎక్కడండి, భారతదేశంలో దిగి డైరెక్ట్గా ఢిల్లీలో మోడీ గారిని కూడా కలవకుండా తిన్నగా Chandrababu naidu గారి గురించి వచ్చారు. అటువంటిది గతంలో తొంభై పంతొమ్మిది వందల తొంభై ఐదులో కూడా బిల్ గేట్స్ గారు అలాగే వచ్చారు, కేవలం నారా Chandrababu naidu గారి గురించే.
ఉమ్, ఉమ్,
అసలు బిల్ గేట్స్ గారి గురించి తెలిస్తే ఇలా వాగే ఎదవలు ఎవరైనా సరే ఆయన కాలు గోడు దగ్గర కానీ కనీసం ఒక ఐదు కిలోమీటర్ల లోపల ఉండి ఆయన గేటు దగ్గర కానీ నిలబడడానికి సరిపోరు.
ఉమ్, ఉమ్,
అటువంటి సన్నాసులు ఆయన గురించి మాట్లాడడం అంటే ఎక్కడ ఉండే ఆకాశం మీద లుమ్మేయటం అన్నమాట.
ఉమ్,
అటువంటి సన్నాసులకు బిల్ గేట్స్ గారు విలువ తెలియకపోవటం.
ఉమ్,
ఇప్పుడు మనం చెప్తాం కదా, గాడిదలకేం తెలుసు గంధం వాసన అని అంటాం.
ఉమ్,
అటువంటిదే బిల్ గేట్స్ గురించి వీళ్ళకేం తెలుసండి? లోకల్ దొమ్మీలు, లోకల్ సెటిల్మెంట్ చేసుకునే ఎదవలు ఎక్కడ ఉన్న ఆకాశంలో ఉన్న బిల్ గేట్స్ గారి గురించి తెలియదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆయన పనితీరు, ఆయన విధానం అంటే ఆయన మైక్రోసాఫ్ట్ అని పేరు చెప్పినప్పుడు ఈ ఎదవలకు ఒకటి కనీసం డ్రాయర్ కూడా వేసుకుని ఉండరు.
ఉమ్,
అటువంటి వాళ్ళు విమర్శించడం అంటే మనం ఏం చెప్తామండి?
ఉమ్,
అది పక్కన పెడితే ఇప్పుడు బిల్ గేట్స్ గారు ఆ వచ్చి లోకల్గా తిరిగి మిగిలిన వాళ్ళతో కూడా, మిగిలిన కొంతమంది తెలుగుదేశం శ్రేణులు కావచ్చు, లోకల్ రైతులతో కలిసి అరటి తోటలు వెళ్తుంటే వాళ్ళు Chandrababu naidu గారు బిల్ గేట్స్ ఎంత ఫ్రెండ్స్ రా బాబు, ఎంత చక్కగా తిరుగుతున్నారు వాళ్ళు అని మనకు అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్. గతంలో రజనీకాంత్ వచ్చినప్పుడు కూడా అదే విధంగా రజనీకాంత్ దుమ్మెత్తి పోస్తారు.
అవునండి, అవునండి.
మరి ఎందుకంటారు ఈ విధంగా ఎందుకు ఇలా చేస్తున్నారు?
ఎందుకు చేస్తారంటే అండి, మేము ఎదవలం, మేము వైసీపీ వాళ్ళం, మేము ఎదవలం అని వాళ్ళు డైరెక్ట్గా చెప్పుకోలేక ఈ విధంగా మాట్లాడి చెప్పుకుంటారు.
ఉమ్,
ఇప్పుడు రజనీకాంత్ గారు వచ్చారు, కొడాలి నాని ఏమన్నాడు, ఆడేవాడో వచ్చాడు రజనీకాంత్, ఆడు అసలు హీరోయే కాదు, ఉడతలు పీకిన తాటెంకలాగా తల వేసుకుని వస్తాడు అది ఇది అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చివరికి ఒకడు అన్నాడో లేదా రజనీకాంత్ గారిని అన్నాడు.
ఉమ్,
అయితే దానికి ఒక లక్ష మంది ఈయన్ని ఎదవం చేసి ఉండి వదిలి ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఎవరిని, కొడాలి నాని. ఆడు నిజంగా మనిషి అయితే కనుక ఎదవక సిగ్గొచ్చి ఇదవును.
ఉమ్,
అలాగే విమర్శించిన వాళ్ళు అందరూనండి ఇప్పుడు బిల్ గేట్స్ గారిని కూడా విమర్శిస్తున్నారు అలాగా.
ఉమ్,
అంటే ఒరే నిజంగా మేము ఎదవలం కాబట్టి ఇలా మాట్లాడుతున్నాం అని చెప్పేసుకుంటున్నారు వాళ్ళకి వాళ్ళే.
ఉమ్,
ఇదిగో మేము ఎదవలం, వైసీపీ అంటేనే ఎదవల పార్టీ, మేము ఎదవలం, అందుకనే ఒక పెద్ద పెద్ద వాళ్ళని, ఒక మంచి మంచి వాళ్ళని, గొప్ప గొప్ప వాళ్ళని మేము ఈ విధంగా విమర్శిస్తున్నాం అని వాళ్ళు ప్రత్యేకించి చెప్పుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
అంటే ఎదవలం అని చెప్పుకోవడానికి సందర్భాలు వెతుక్కుని మరీ ఎదవలు అవుతున్నారు, అంతకు మించి ఏం కదండి.
ఉమ్.